ఈరోజు మేము ఈ క్షేత్రస్థాయి సందర్శనలో భాగంగా మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం ఇక్కడికి రావడం జరిగింది. మేము ఈరోజు ప్రాణహిత నది ఒడ్డున ఉన్నాం. ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా సిర్పూరు నియోజకవర్గం సాండ్గాం గ్రామ పంచాయతీలో ప్రాణహిత నది ఒడ్డున ఉన్నాం. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఇక్కడ ప్రాణహిత నది ఒడ్డు మీద దాదాపుగా ఎనిమిది లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది. మరి ఈ ఎనిమిది లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు ఈరోజు పనిచేయడం లేదు. ఒక్క లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము కనీసం అంటే ఐదు వేల ఎకరాలకు నీళ్లు అందిస్తాయి. నీళ్ళేమో పుష్కలంగా ఉన్నాయి, కానీ బయటనేమో చేళ్లలో పత్తి ఎండిపోతున్నది. రైతులు విత్తనాలు వేసిండ్రు, వాన కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడనేమో నీళ్లు ఉన్నాయి. వరి ఏమంటారు, వరి నాట్లు ఇంతవరకు స్టార్టే కాలే. రైతులు చెట్ల కింద కూర్చొని ఎప్పుడెప్పుడు వానదేవుడు కనకరిస్తాడని చూస్తున్నారు. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఒకసారి తిప్పు, అటు తిప్పు, లిఫ్ట్ ఇరిగేషన్ తిప్పు. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ల మోటార్లు చెడిపోయి వాటిని రిపేర్ చేయక ఇంకా కొత్త మెషిన్లు పెట్టక దాదాపుగా ఏడెనిమిది సంవత్సరాలు అయింది. ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. దీన్ని తిప్పి కొడితే ఎంత అవుతుంది అయ్యా అంటే కోటి రూపాయలు అవుతుంది, కోటో రెండు కోట్లు అవుతుంది. ఈ రెండు కోట్లు ప్రభుత్వం పెడితే సగం మేము కూడా పెడతామని ఈ ప్రాంత రైతులందరూ సిద్ధంగా ఉన్నారు. అయినా కూడా దీన్ని పట్టించుకునే నాదు లేడు. నేను ఎవరిని నిందించను, కానీ నాదొక్కటే రిక్వెస్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, మీరు దయచేసి ఈ ఎనిమిది లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు మొత్తం కలిపి కొడితే మీరు ఒక ఒక యాభై కోట్ల రూపాయలు అవుతాయి. ఒకటేసారి ఎక్కువ యాభై కోట్ల రూపాయలు. ముందు సాండ్గాంకి ఉంటుంది, దాని తర్వాత ఇది మంచిగా పనిచేస్తే ఇంకొక హట్టికండి, తుమ్మిడి హట్టి ఎక్కండి, దాని తర్వాత ఇంకొక ఊరికి ఇంకొక ఊరికి అట్లా ఇచ్చుకుంటూ పోండి. మేము మొత్తం ఒకటేసారి చేయమంటలేము, కానీ ఈరోజు మీరు చేయనందువల్ల ఇక్కడనేమో నీళ్లు ఉన్నాయి, ఇంకో వైపు ఏమో పొలాలు ఎండిపోతున్నాయి. అందుకొరకు దయచేసి ఈ కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయలు వీటిని మరి మీరు దయచేసి శాంక్షన్ చేయండి. చాలా చిన్న విషయం. మీరు.